దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఆయన నమ్మిన బిడ్డల్ని ఆయన ఎన్నడూ కూడా మోసం చేసే దేవుడు కాదు, అలాని విడిచిపెట్టే దేవుడు కూడా కాదు. కరువు కాలంలో పోషించేటటువంటి మహా గొప్ప దేవుడు. ఏలియాని మనం చూసుకున్నట్లయితే కరువు కాలంలో ఏలియాని ఏ విధంగా పోషించాడు? కాకోలముల ద్వారా, అంటే కాకుల ద్వారా అతనికి ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. అడవిలో సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి కానీ తను నమ్మిన బిడ్డల్ని ఎన్నడూ కూడా ప్రభువారు పస్తుంచడు. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడికి మనందరం బిడ్డలై ఉన్నాం. దానికి ఒకే ఒక కారణం, మన మీద ఉన్నటువంటి అమితమైన ప్రేమ. ఆ ప్రేమని మనం పోగొట్టుకోకుండా ఆ ప్రేమని ఇంకా కూడా పెంచుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించాలి. దేవుడు మెచ్చేవారుగా మనం ఉండాలి. ఆయన మనకు విధించినటువంటి పది ఆజ్ఞల్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే అవి నీతితో కూడినవి, అందరూ ఆచరింత ఆచరింపవలసినటువంటి ఆజ్ఞలు కాబట్టి. ప్రతి ఒక్కరూ కూడా నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఉన్నటువంటి పది ఆజ్ఞల్ని మనం చదివి అందులో ఉన్నటువంటి మర్మాల్ని తెలుసుకోవాలి. పవిత్రమైన జీవితాన్ని గడపాలి. ఎల్లప్పుడూ పాపంలో పడి పాపంలో కూరుకుపోయేవారుగా చాలామంది ఉంటున్నారు. అదే జీవితం, ఇక్కడే అన్నీ ఉంటాయి, ఇక్కడే శిక్షలు విధించబడతాయి, ఇక్కడే పాపపుణ్యాలను అనుకుంటూ ఉంటారు. తప్పు ప్రియ సహోదరులారా. మీ శరీరానికి మరణం ఉంది, కానీ ఆత్మకి మరణం లేదు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మిమ్మల్ని సృష్టించాడు కాబట్టి మీరు మరణించిన తర్వాత ఆయన యొద్దకు వెళ్తారు. ఆయన యొద్దకు వెళ్ళిన తర్వాత తీర్పు దినాన్న మనం ఎక్కడ ఉంటామన్నది ఒకసారి గమనించుకోవాలి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అది. ఎందుకంటే నీ ఆత్మ యుగయుగాలు ఉండే పరలోక రాజ్యానికి వెళుతుందా లేదా నిత్య నరకాగ్నికి వెళుతుందా అనేది అది నీ చేతుల్లోనే ఉంది. పాపానికి బానిసై ఇది తప్పు అని తెలిసినా సరే పదే పదే చేస్తూ, అబద్ధాలు ఆడుతూ, చేయకూడనటువంటి పనులు చేస్తూ ఇంకా దేవునికి విరోధంగా జీవిస్తున్నావేమో ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకంటే మనందరం కూడా అంత్యకాల దినమాల్లో ఉన్నాం.
అంత్యకాలంలో దేవుడు ఎప్పుడు ఏ రకంగా ఆయన రాకడ వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. మనం కన్ను మూసి కన్ను తెరిచేలోపు దేవుని సన్నిధిలో ఉండేలా చూసుకోవాలి. అంతేగాని మనం నరకానికి వెళ్ళేవారుగా ఉండకూడదు. ప్రియ సహోదరులారా, అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని. ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా చాలా విలువైనది, చాలా అమూల్యమైనది. నిన్ను ఒక చెంప మీద కొట్టువానిని రెండవ చెంప మీద కూడా అప్పగించుము అని బైబిల్ చెప్తా ఉంది. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవునికి మనందరం బిడ్డలుగా ఉన్నాం. మనందరం కూడా చాలామంది పాపం చేస్తూ ఇంకా పాపానికి ఆ పాపానికి క్షమాపణ పొందుకోకుండా అదే జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. జాగ్రత్త ప్రియ సహోదరులారా, దేవుని యొక్క ఉగ్రత దినం ఒకటి ఉందని మనందరం గుర్తుపెట్టుకోవాలి. మీ పాపాలు ఆయన ఎదుట ఒప్పుకొని ఎన్నడూ కూడా పాపం చేయను అని దేవుని ఎదుట గొప్ప తీర్మానం చేసుకుని ఆయన బిడ్డల వల్లే మీరు అందరూ జీవించాలి. ఎందుకంటే మనం ఆయన యొక్క మాదిరిని అవలంబించవలసిన వాళ్ళం. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధతను కలిగి ఆయన మాదిరిని అవలంబించాలి. ప్రియమైన సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా మంచివారిని చూసి, మంచి పనులు చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకంటే చెడ్డవారిని చూసి వారు లంచాలు తీసుకుంటున్నారు, వారు పాపం చేస్తున్నారు, వారు వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, మరి నేనెందుకు ఇలా ఉండాలి అని ఎదుటివారితో నీవు పోల్చుకొనకూడదు. నువ్వు ఎప్పుడూ కూడా ఆత్మీయ సంబంధమైన వాటినే వాటితోనే నీవు పోల్చుకోవాలి తప్ప లోక సంబంధమైన వాటి వైపు కాదు. లోక సంబంధమైనవి నిన్ను నరకానికి నడిపిస్తుంది, ఆత్మీయ సంబంధమైనవి నిన్ను పరలోకానికి చేరుస్తుంది. ఏది కావాలో ఇప్పుడే నిర్ణయించుకో. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు నాయన. మిమ్మల్ని స్తుతించుకోవడానికి కూడా, మిమ్మల్ని ఆరాధించడానికి కూడా మాకు అర్హత లేదనైనా అటువంటి మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు. మీకు వందనాలు తండ్రి. దినము ఎంతమంది బిడ్డలు పవిత్రమైన సన్నిధిలో ఉన్నారో వారందరికీ మీ కృప చూపించండి. విన్న వాక్యాల్ని వారి హృదయాల్లో ఫలింపు చేయండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు ప్రభా, ప్రార్థన కూడికలకి హాజరవుతున్నారు. విన్న ప్రతి వాక్యాన్ని వారి హృదయాల్లో ఫలింపు చేయండి. వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో ఉన్న ప్రతి విధమైన శ్రమలన్నింటినీ కూడా తొలగించండి. అనారోగ్య సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, శారీరక సమస్యల చేత, మానసిక సమస్యల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. ఈ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. అనుక్షణం వారిని మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో బిడ్డలను నింపి కాపాడి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన, మీ దయ కలిగిన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రభా. మా యొక్క అంతిమ లక్ష్యం మీ యొక్క పరలోక రాజ్యాన్ని చేరుకోవడమేనాయన. అటువంటి మహద్భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించు.